Hello friends, welcome to my channel Inspire with Geetha. So ఈరోజు వచ్చేసి నేను మంచి easy simple and sweet recipe అనేది మీకు చేసి చూపిద్దామని వచ్చాను ఫ్రెండ్స్. అదేంటో కాదు, కొబ్బరి లడ్డూలు అండి. అదే కొబ్బరి ఉండలు. సో మీ భాషలో మీరు ఏమంటారు అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే కొబ్బరి ఉండలు అని అంటాం వీటిని. ఇవి చాలా మంచిదండి అండ్ చాలా సింపుల్గా మనకి ఇంట్లో ఏదైనా స్వీట్ క్రేవింగ్స్ తినాలి అనిపించేటప్పుడు ఇలా చేసుకోండి. నవడేస్ ఇంట్లో ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొబ్బరికాయలు ఉంటాయి ఇంట్లో. సో మంచిగా ఒకసారి ఒక 2 to 3 కొబ్బరికాయలతో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేనైతే 3 కొబ్బరికాయలు తీసి మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా పీసెస్లా కట్ చేసి దాన్ని మిక్సీలో ఒక 2 to 3 pulses చేస్తే మనకి మంచి తురుములా అయిపోతుందండి. అండ్ బెల్లం వచ్చేసి ఒక పావు కిలో వరకు బెల్లం పౌడర్ తీసుకున్నాను. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మందపాటి గడాయి తీసి నేను స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. అందులో మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి బెల్లం ఒకేసారి వేసేయొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. మంచిగా వేసుకోండి. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొక 2-3 స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోండి. నేనైతే బెల్లంతో చేస్తున్నా ఫ్రెండ్స్, మీకు కావాలంటే షుగర్ కూడా ఇదే ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు. బెల్లం అయితే చాలా టేస్ట్ ఎక్కువ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను డైలీ పెట్టే వీడియోస్ అయినా మీకు నోటిఫికేషన్స్ ద్వారా మీకు డైలీ వస్తాయి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో వీడియో నచ్చితే లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇలా మీకు ఫ్రై చేసుకుంటూ ఉంటే ఒక 5 మినిట్స్లో ఇలాగ మీకు బెల్లంలోంచి వాటర్ అనేది వస్తుంది కదండి. సో అప్పుడు ఒక 3 ఇలాచీస్ అయితే నేను పౌడర్ చేసి కొంచెం క్రష్ చేసి వేసుకున్నాను. సో ఈ ఇలాచీ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి డెఫినెట్లీ ట్రై చేయండి, చాలా సింపుల్ అండి. ఒక 10-15 మినిట్స్లో అయిపోతుంది ఈ రెసిపీ వచ్చేసి. సో మనం మంచిగా అరోమా వస్తుందండి, కొబ్బరి బెల్లం మనకి ఫ్రై అవుతుంది కదా. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోండి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. దీనివల్ల ఇంకా చాలా ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుందండి కొబ్బరి లడ్డూలకి. సో మంచిగా సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు స్మెల్ వస్తుంది, దాన్ని బట్టి తెలిసిపోతుందండి. అది మీరు చూస్తున్నారు కదా. సో మంచిగా ఫ్రై లాగా అయిపోతుంది. మరీ గట్టిగా చేసుకోవద్దు ఫ్రెండ్స్, మీకు తెలిసిపోతుంది, స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా వేరే బౌల్లోకి తీసేసుకోండి. వెంటనే స్టవ్ మీద ఉంచితే ఆ వేడికి ఇంకా గట్టిగా అయిపోతాయండి ఈ లడ్డూలు అనేవి. సో ఇప్పుడు మంచిగా నేనైతే తీసి నార్మల్ కొంచెం రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి కొంచెం వేడి మీద చుట్టుకోవాలండి లడ్డూలు అనేవి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా నేనైతే కొంచెం జీడిపప్పుతో డెకరేట్ చేసి మంచిగా బౌల్లో పెట్టుకుంటున్నాను. ఈ కొబ్బరి లడ్డూలు తీసుకోవడం వల్ల మీకు మంచి బోన్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. అండ్ బెల్లం వల్ల మీకు తెలుసు ఐరన్, మెగ్నీషియం ఉంటుంది కాబట్టి మంచిగా మనకి హెల్త్ బెనిఫిట్ కూడా ఉంటుంది. సో వీడియో నచ్చితే డెఫినెట్లీ లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి friends. Thank you for watching.